రాజకీయాల్లో నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలనేది నా కోరిక. ఎందుకంటే చాలామందిని చూస్తున్నాం, ప్రజాసేవలోకి వస్తూ ఉంటారు. ఎందుకు వస్తాం? ఎజెండా ఏంటంటే మేము ఒక ఇంత పెట్టాం, మేము దానికి వంద రెట్లు ఎక్కువ సంపాదించుకోవడానికి అన్నట్టు ఉంటుంది. లేదంటే కొంతమంది కులం పేరు చెప్పో మతం పేరు చెప్పో బ్లాక్మెయిల్ చేసో డబ్బులు సంపాదిస్తాం ఎజెండాగా రాజకీయాల్లోకి వస్తాం. ఈ ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది, ఫ్యాషన్ అయిపోయింది. లేదా ఎవరన్నా డబ్బులు సంపాదించి రియల్ ఎస్టేట్లోనో ఇంకా మోసాలు చేసో ఆ మోసాలు చేసి ఈ మోసాలు చేసో కొంచెం డబ్బులు ఖర్చు పెడితే ఎమ్మెల్యే అయిపోదామని ఎంపీ అయిపోదామని వస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. రాజకీయం అంటే ప్రజాసేవ అంటే చాలా త్యాగం కావాలి, సాక్రిఫైస్, సెల్ఫ్ సాక్రిఫైస్ కావాలి. అంత త్యాగం ఉన్నవాళ్లే రాజకీయంలో రావాలి. అంతేకాని మేము ఎంత డబ్బులు పెడతాం తర్వాత ఇంత డబ్బులు సంపాదిస్తాం ఇదే ఎజెండాగా ఉన్నవాళ్ళు రాజకీయంలోకి రావడం అంటే నాకు ఇష్టం, నాకైతే ఇష్టం ఉండదు. నా నేను రాజకీయంలోకి వచ్చిన పర్పస్ అది కాదు, నేను దాన్ని సహించను కూడా. సో నేను రాజకీయంలోకి వచ్చినప్పుడు నాకు నలభై ఎనిమిది ఏళ్ళు, నేనంటే కొంత ముందు వచ్చినా నేను ఎంపీ అయ్యేపాటికి నాకు నలభై ఎనిమిది ఏళ్ళు, ఇప్పుడు నాకు యాభై ఎనిమిది నిండుతున్నాయి రేపు జనవరికి ఇరవై రెండు, ఇప్పుడు ఈ నెలలో ఇరవై రెండుకి నాకు యాభై ఎనిమిది నిండుతాయి. నిజంగా కూడా నాకు నేను పుట్టిన ఊరికి సేవ చేసిన భాగ్యం నాకు విజయవాడ ప్రజలు ఇచ్చారు, అలా తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. నేను చాలా హ్యాపీ దానికి. అట్లాగే ఈ పదేళ్ళు నా నా ఈ అధికారాన్ని ఏదైతే ఎంపీగా ఉన్నానో ఎయిర్పోర్ట్ ప్రోటోకాల్ తప్ప నా నా కుటుంబం దేనికి కూడా వాడుకోవాలి. నా వ్యాపారం అనుకున్న సంగతి కూడా మీకు తెలుసు. అట్లాగే నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అట్లాగే ఉండాలని నా కోరిక. ఐదేళ్ళు మా గోగుల రమణకి డిప్యూటీ మేయర్ ఇస్తే విజయవాడలో డిప్యూటీ మేయర్ అంటే మీకు తెలుసు ఎంత సంపాదించుకోవచ్చు. కానీ పార్టీకి కానీ తనకు కానీ ఒక మచ్చ లేకుండా ఐదేళ్ళు మరి నీతిగా నిజాయితీగా చేసినటువంటి వ్యక్తి గోగుల రమణ. ఆ నీతి నిజాయితీ ఎప్పుడు మిగిలిపోతుందన్నమాట శాస్త్రం. ఇప్పుడు గాంధీ గారి గురించి ఎందుకు చెప్తున్నాం, ఏముంది ఆయనకి? మోడీ గారు కూడా మరి ప్రధానమంత్రి ఎట్లా అయ్యాడు, ఆయనకి ఏముంది? కేసీఆర్ ఉన్నాడు, ఆయన ఆయన ఎట్లా అయ్యాడు, కింద స్థాయి నుంచి ఎట్లా పైకి వచ్చాడు ఆయన? చంద్రబాబు నాయుడు గారు ఎంత పైకి వచ్చాడు, ఎన్టీ రామారావు ఎట్లా పైకి వచ్చాడు, వీళ్ళు వీళ్ళంతా వీళ్ళందరూ ఒక స్ఫూర్తి అనమాట. సో నేను ఇవాళ బేగ్ను ప్రమోట్ చేస్తున్నా, నేను ధైర్యంగా చెప్తా. ఎందుకు చెప్తానంటే నాకు బేగ్ ఎవరో రెండు వేల పంతొమ్మిది ముందు తెలియదు. అసెంబ్లీ ఎలక్షన్లో సడన్గా కనిపించాడు అక్కడ, చేస్తున్నానండి పార్టీ అంటే చేర్చాం. కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ ఫాదర్ యొక్క లెగసీ, వాళ్ళ ఫాదరు మినిస్టర్గా చేస్తే ఆయన చేసినటువంటి పనులు కానీ, ఆయన నడిచినటువంటి విధానం కానీ, అట్లాగే మొన్నటి మొన్న ఈ మధ్య వరకు కూడా దాదాపు సంవత్సరం క్రితమే నేను చంద్రబాబు నాయుడు పరిచయం గారికి పరిచయం చేశాను. అప్పటి వరకు పరిచయం కూడా చేయలే. ఎందుకంటే ముందు నేను సాటిస్ఫై అవ్వాలి ఒక మనిషితో. ఈ వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్తున్నాను లేదా పార్టీలో ప్రమోట్ చేస్తానంటే ఆ వ్యక్తి కరెక్ట్గా ఉంటాడు, ప్రజలకు సేవ మాత్రమే చేస్తాడు, దీన్ని వ్యాపారంగా వాడడనే నాకు నమ్మకం కలిగిన తర్వాత ఫ్యామిలీ అందరితో మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పరిచయం చేశాను. ఇవాళ నిన్నగా మనం చూశారు మీరు అందరూ కూడా, యువగళంలో ముస్లిం రిప్రజెంటేటివ్గా, ఏకైక రిప్రజెంటేటివ్గా యువగళం పాదయాత్ర విశాఖపట్నం సభలో మాట్లాడాడంటే అది పార్టీ అతనికి ఇచ్చినటువంటి గుర్తింపు, పార్టీ అతనికి ఇచ్చినటువంటి గుర్తింపు. ఇంతమంది ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారు, కానీ షరీఫ్ గారు ఒక త్యాగధనుడు. ఆ తర్వాత అంత గుర్తింపు మన ఎంఎస్ బేగ్కి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు యువగళం పాదయాత్ర. నేను అతన్ని ఒకే రకంగా చూస్తున్నా, రేపు ఇరవై ఏళ్ళు ఈ పార్టీకి ఒక ముస్లిం ఫేస్గా ఉండాలి, ముస్లిం కులానికి ముస్లిం మతానికి ఒక రిప్రజెంటేటివ్గా నేషనల్ వైడ్ నాకు ఉండాలని చెప్పి నా కోరిక. ఆ కోరికతోనే నేను ప్రమోట్ చేశాను. నా స్వార్థం, మా పర్సనల్ ఎజెండా కూడా ఏం లేదు దీంట్లో. నేను బేగం ప్రమోట్ చేయడంలో నా పర్సనల్ ఎజెండా ఏం లేదు. చాలామంది అనుకున్నారు నేను విజయవాడ వెస్ట్ తీసుకుంటే శ్వేత పోటీ చేస్తుందని చెప్పి. నేను క్లియర్గా మీ అందరికి మీటింగ్లో చెప్పా, పబ్లిక్గా చెప్పానా, నా కుటుంబ సభ్యులు ఎవరో కూడా విజయవాడ వెస్ట్ నుంచి పోటీ, అప్పుడు బేగ్ లేడు, నా కుటుంబ సభ్యులు ఎవరో కూడా విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేయరు. అది బీసీలు కానీ మైనార్టీ సీట్ కానీ, అది మా కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడ రారు, పోటీ చేయరు. మేము రాజకీయం చేసేది ప్రజాసేవ కోసం, ఈ ప్రాంతం కోసం తప్ప ఏదో వెస్ట్ ఏలుకుందామనో, ఈస్ట్ ఏలుకుందామనో, సెంట్రల్ ఏలుకుందామనో ఏదైనా సామ్రాజ్యం కాదు. నిరంతరం కింద కూర్చుంటే మీరు చూస్తూ ఉంటారు, నాకే టైం వేస్ట్ కాదు, టైం వేస్ట్ అనుకుంటారు చాలామంది. కానీ చాలామంది ఇప్పుడు వచ్చిన సమస్యలు ఇప్పుడు మన హరిబాబు చెప్పారు, ఒక రోజు వచ్చాడు, ఏదో పని మీద వస్తూ ఉంటారు. నాకు ఎవరినో కూడా అడగను, ఎవరినైనా సరే అది మంచి అనుకుంటే, వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు అనుకుంటే చేసి పంపిస్తే మన బాధ్యత. అట్లాగే వాసమునియ, నిజంగా గర్వం నాకు వీళ్ళందరూ నా టీంలో వీళ్ళందరూ ఉన్నారంటే నాకు గర్వం కనిపిస్తుంది. ఒక పేద కుటుంబం ఆటో నుంచి ఆటో తోలుకుంటూ వచ్చాడు, సొంతంగా సర్పంచ్ అయ్యాడు ఏకొండూరు మండలంలో. అట్లాగే జెడ్పీటీసీ అయ్యాడు, ఎంపీపీ అయ్యాడు. మరి ఇవాళకి అదే పేదరికంలో ఉన్నాడు. అది నిజాయితీ అంటే, ప్రజాసేవ అంటే. సో ఇతను ఇటువంటి వ్యక్తులు నిజంగా అయితే నిజంగా అయితే ఒక ఎమ్మెల్యే కాదక వ్యక్తి తిరువూరికి ఇతను.
అంత నిజాయితీ ఉంది, అంత పబ్లిక్ సర్వీస్ ఉంది. సో ఇటువంటి వ్యక్తులు నిజంగా ప్రజాసేవలో ఉండాలి. మనం రాజకీయం అంటాం, దాన్ని హిందీలో రాజనీతి అంటారు. సో రాజనీతి ఏంటంటే నీతి గలవాళ్ళు, నిజాయితీ గలవాళ్ళు, నిజంగా ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళే ఈ రాజకీయంలో ఉండాలని నా కోరిక, నా నా అజెండా, నా అభిలాష, అట్లాగే నా ఐడియాలజీ. కాబట్టి చాలామంది నన్ను వ్యతిరేకిస్తారు. ఎందుకు వ్యతిరేకిస్తారు మీ అందరికీ తెలుసు. నేను అవినీతిని సహించను, నేను ల్యాండ్ గ్రాబింగ్ సహించను, నేను వేరే వేరే పనులు చేసి పార్టీకి చెడ పేరు తెచ్చేవాడిని సహించను. నేను ఆర్గనైజేషన్లో పనిచేస్తానంటే నాకు ఆర్గనైజేషన్ టీమ్ బిల్డింగ్ ఇంపార్టెంట్. నాకు నాకు బ్యాక్ బేగ్ లాంటి వ్యక్తులు కావాలి, వెనకంటి జీవరత్నం లాంటి వ్యక్తులు కావాలి, నాకు కోసం ముని లాంటి వ్యక్తులు కావాలి, నాకు మా గోగుల రమణ లాంటి వ్యక్తులు కావాలి, మీరందరూ కావాలి. అంతే తప్ప మేము వచ్చాం, మేము ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే అయ్యాం, లేకపోతే ఇన్ఛార్జ్ అయ్యాం, మేము ఏలుకుంటాం, దోచుకుంటాం అంటే సహించే పనే లేదు. అంతగా తప్ప నా మీద వ్యతిరేక నేనే అవినీతి చేయలే, నేనేమి ఎవరికి చీకటి సామ్రాజ్యంలో వ్యాపారంలో పార్ట్నర్ కాదు. నా మీద నాకు నాకు వాళ్ళకి ఎందుకు పడదు? నేనైనా పార్ట్నర్నా? మీ దాంట్లో నేను వాటా అడిగానా? నేను అడగలేదు కదా. ఎందుకు పడదంటే వీడు ఒక కాపలా కుక్క విజయవాడ పార్లమెంట్కి, వీడు తినడు, మమ్మల్ని తిన్నీడు, అంత తప్ప ఏం ఎజెండా లేదు ఇక్కడ. అంతేనా? వీడు దోచుకోడు, ఈ విజయవాడని దోచుకోనీడు, వీడితో మాకు చావు, వీడు వీడు ఎంపీగా లేకపోతే మాకు హ్యాపీగా ఉంటుంది, వీడు అసలు ఈ తెలుగుదేశం పార్టీలోంచి పోతే మేము చక్కగా ఈ పార్టీని, ఈ బె ఈ బెజవాడిని ఇక్కడ జగ్గయ్యపేట నుంచి విజయవాడ ఈస్ట్ వరకు అటు తిరువూరు వరకు దోసుకు తినొచ్చు అనేదే ఎజెండా. అందుకని నేను ఎజెండా ఉందా నా మీద వ్యతిరేకిస్తాను ఎవరికన్నా, మీడియా వాళ్ళు కూడా చెప్పొచ్చు నా మీద వేరే ఎజెండా అని ఉంటుందా? నేనేమన్నా మీ దాంట్లో వాటా అడిగానా? నేను బిజినెస్ పార్ట్నర్నా? లేదా ఏంటి, నేను ఈస్ట్లో వచ్చి వెళ్తున్నానా, సెంటర్లో వచ్చి వెళ్ళి పెడుతున్నానా, వెస్ట్లో వచ్చి వెళ్ళి పెడుతున్నానా? పెట్టలేదు కదా. ఏంటంటే వీడు కాపలా కుక్కాలి విజయవాడకి, వీడుండగా ఏ పార్టీకైనా, మా పార్టీ అనే కాదు, వైసీపీ అనే కాదు, ఎవడో కాదు, అవినీతి పరుల్ని సహించే పనే లేదు విజయవాడలో. నేను అంతవరకు ఎవడు ఎన్ని చేసినా కానీ దానికి సమర్థంగా ఎదుర్కోవడానికి ఇంతమంది నిజాయితీ పరులు ఉన్నారు ఇక్కడ, ఇబ్బంది ఏం లేదు. అట్లాగే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం రెండు సార్లు రెండు వేల పద్నాలుగులో నేను పోటీ చేశా. అప్పుడు బీజేపీ అలయన్స్ వెల్లంపల్లి శ్రీనివాస్ బీజేపీలో అభ్యర్థిగా పోటీ చేస్తే మూడు వేలు అతను ఓడిపోయాడు. నేను పద్నాలుగు వేలు మెజార్టీ ఇచ్చింది ఇదే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నాకు. అంటే పదిహేడు వేలు క్రాస్ ఓటింగ్. రెండు వేల పంతొమ్మిదిలో జలీల్ ఖాన్ గారు అమ్మాయి తొమ్మిది వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోయింది. నాకు ఎనిమిది వేల ఐదు వందల మెజార్టీ ఇచ్చింది ఇదే పశ్చిమ నియోజకవర్గం. అంటే రెండు సార్లు కూడా పదిహేడు వేల క్రాస్ ఓటింగ్ నాకు వేసి ప్రజలు. విజయవాడ వెస్ట్ నియోజకవర్గం అంటే రాజకీయ పరిణితి కలిగినటువంటి నియోజకవర్గం. మనిషిని చూసి ఓటేస్తారు తప్ప ఇక్కడ పార్టీలను చూసో ఇంకోటో కాదు. పార్టీ సరైన వ్యక్తికి సీట్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఓడిస్తాం, సరైన వ్యక్తికి సీట్ ఇస్తే ఖచ్చితంగా గెలిపిస్తాం అనేదానికి నా నా రెండు ఎలక్షన్లే నిదర్శనం. అంటూ అటువంటి రాజకీయ పరిణతి కలవడినటువంటి నియోజకవర్గం ఎప్పుడూ చెబుతా విజయవాడ వెస్ట్ గురించి నేను, అన్ని కులాలు అన్ని మతాలు సమానంగా ఉన్నటువంటి నియోజకవర్గం. బీసీలు, బీసీల్లో మళ్ళీ అన్ని కులాలు, ఓసీలు, ఓసీల్లో అన్ని కులాలు, అటు వైశ్యాస్ ఉంటారు, ఇటు బ్రాహ్మిన్స్ ఉంటారు, కమ్మ ఉంటారు, రెడ్డి ఉంటారు. అట్లా బీసీల్లో నగరాలు ఉంటారు, యాదవులు ఉంటారు, మిగతా అన్ని చాలా కులాలు ఉంటాయి. అట్లాగే మీకు ముస్లిమ్స్, క్రిస్టియన్స్, మీకు అన్ని ఇంత సమకూర్పుకున్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఒక రాష్ట్రం కాదు ఉందంటే అది విజయవాడ వెస్ట్ నియోజకవర్గం. అక్కడ ఓటర్లు కూడా చాలా రాజకీయ పరిణతితో ఆలోచించి ఓటేసేటువంటి ఓటర్లు నిశితంగా గమనిస్తూ ఉంటారు రోజువారీగా వాళ్ళ లీడర్ని. ఎంఎస్బీకి ఏంటి, Kesineni Nani ఏంటి, లేకపోతే ఒక కాళ్ళమని వ్యాపారస్తుడు ఏంటి, లేకపోతే కనకదుర్గ గుడికి దోసుకునే వాళ్ళు ఏంటి, అన్నీ ప్రతిదీ వాళ్ళకి తెలుసు, ప్రతి చిన్న ఇంట్లో కూడా. దాన్ని బట్టే ఓటు ఉంటుంది అక్కడ. కాబట్టి మీ అందరూ కూడా చాలా ఇప్పుడు దాదాపు టీమ్ టీడీపీ విజయవాడ వెస్ట్ అంటే అన్ని రకాలుగా కూడా మరి రాధాకృష్ణ కానీ మీరందరూ కానీ ఒక టీమ్గా పనిచేస్తున్నారు మన వాళ్ళంతా కూడా. ఆ రోజు విజయవాడలో కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి యాభై మంది కార్పొరేటర్లు ఓడించారు, కార్పొరేషన్ రావాలి వాళ్ళ స్వార్థం కోసం ఓడించారు, అందరూ బలైపోయారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ మేము ఇది లేదన్నప్పుడు వాళ్ళందరికీ నేను ఉన్నాను, మీరు మీరు ముందు పనిచేయండి, ఇది మంది, అవినీతి పరులతో స్వార్థ పరులతో లాలూచి వ్యక్తులతో కాదు, ఇది మీ అందరి కోసం నేను ఉంటానని చెప్పి టేకప్ చేశాం. దాని తర్వాత మన రాజు జైన్ కూడా మరి అతను ఒక మార్వాడి అయి ఉండి అతను ఆ రోజు నిలబడి మనకు ఆఫీస్ ప్రెమిసెస్ ఇచ్చాడు. తనే సొంతగా డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుని తను ఆఫీస్ రెడీ చేసి ఇచ్చాడు. అటువంటి మరి నలభై ఏళ్ళ తర్వాత ఎనభై రెండులో పార్టీ పెడితే ఇరవై ఇరవై రెండులో ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ వన్లోనూ మనం ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాం. నలభై ఏళ్ళ తర్వాత కానీ మనం ఒక సరైన ఆఫీస్ ఏర్పరచుకోలేకపోయాం. ఆఫీస్ ఇచ్చినటువంటి రాజు జైన్ కూడా చాలా మరి ఆయన కూడా ఇవాళ ఉండాల్సింది మరి సభలో ఎందుకు లేడో. సో వీళ్ళందరూ కూడా ఒక పక్క సారేపల్లి రాధాకృష్ణ, అలాగే ఒక పక్క రాజు జైన్ అవనండి, మన వాళ్ళంతా టోటల్ టీం అంతా అన్ని కులాలు మతాలు కలిపి తర్వాత వాళ్ళకండగా మరి బేగ్ కూడా ఒక సంవత్సరంన్నర నుంచి మా అందరితో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఖచ్చితంగా నాకు ఎటువంటి డౌట్ లేదు, ఇటువంటి వ్యక్తులు అసెంబ్లీలో అడుగు పెడతారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. దానికి మన యువగళం పాదయాత్ర నిదర్శనం. పాదయాత్ర ముగింపు సభే చంద్రబాబు నాయుడు గారు కూడా అవకాశం ఇచ్చారు ఆయనకి, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. నిజంగా కూడా విజయవాడ వెస్ట్ నుంచి ఒక మంచి వ్యక్తి, బేగ్ లాంటి మంచి వ్యక్తిని ఎన్నుకుని చట్టసభలో పంపిస్తే వెస్ట్లో పార్టీలకు అతీతంగా అందరూ కూడా మంచి వ్యక్తులను కోరుకుంటారు కాబట్టి ఖచ్చితంగా నాకు ఎటువంటి డౌట్ లేదు, బేగ్ చట్టసభలో ఉంటాడు. అట్లాగే ఈరోజు మరి పార్టీలో చేస్తున్న మీ అందరూ కూడా ఇది మీది పార్టీ. నేను అక్కడ ఉన్నా ఎందుకంటే మీరు అంద-, వీళ్ళందరికీ అండగా నేను ఉండాలి, లేదా వీళ్ళు చల్లా చేతులు అయిపోతారు వీళ్ళంతా. కొన్ని కబంధ హస్తాల నుంచి ఈ వెస్ట్ని వి-, విముక్తి చేయాలని చెప్పి మాత్రమే నేను అక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా. అందుకే తర్వాత చెప్పా, నేను దేంట్లో ఇన్వాల్వ్ అవను, సమన్వయ కమిటీ వేసుకోండి, మీరు చెప్పిందే నేను ఓకే అంట. నా ఇక్కడ తిరుపతి లెటర్, దర్శన లెటర్కి విజయవాడ వెస్ట్ నుంచి వచ్చినా సమన్వయ కమిటీకి పంపిస్తా, వాళ్ళు ఓకే చేస్తేనే నేను లెటర్ ఇస్తాను. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలా నడవాలి, మెజారిటీ ఓన్లీ ప్రివేల్స్. కాబట్టి ఏదుపాటి రామయ్య కానీ మన వాళ్ళందరూ టోటల్గా మన వ్యక్తులందరూ, మన కనకారావు కానీ నాగు కానీ అందరూ పేర్లు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ కష్టపడి ఒక తారీఖు తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇంకా మూడు నాలుగు నెలల్లో మనం అసలైనటువంటి సమరం ఉంది. దానికి మీరు అందరూ కూడా ఇప్పుడు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాము చాలా వరకు చేశారు, ఇంకా చేయాలి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే విఫలమయ్యాడో ఈ ఐదు నాలుగున్నర ఏళ్లలో పూర్తిగా విఫలమయ్యాడు జగన్మోహన్ రెడ్డి, వైకాపా ప్రభుత్వం. అట్లాగే పద్నాలుగేళ్ళు మన చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని ఒక దీనికి తీసుకొచ్చారో మొన్న ఐదేళ్ళు కానీ అంతకుముందు తొమ్మిదేళ్ళు కానీ, అట్లాగే ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ఆయన కాకపోతే మళ్ళీ ఈ రాష్ట్రం ఎట్లా అయిపోతుందో కూడా మన ప్రజలకు వివరించి మన పార్టీని గెలిపించుకోవడం ధ్యేయంగా ఈ నాలుగు నెలలు మీరు అందరూ పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి ఈరోజు మళ్ళీ ఈరోజు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నేను పార్టీలోకి ఆహ్వానిస్తాను. అట్లాగే అన్నా ప్రసాద్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వచ్చాడు కదా అన్న, ఉన్నారా? ఇప్పుడు మన కొత్తగా చే-, చేరేటువంటి వ్యక్తులందరికీ కూడా మనం వారిని మన తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఘనంగా ఆహ్వాని ఆహ్వానిస్తే కార్యక్రమం ప్రారంభమవుతుంది. Thank you, thank you and all.